Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 11వ భాగాన్ని వినేద్దాం. అమ్మా, వాడు చాలా ఇష్టపడే చేసుకున్నాడు కదా వినితని, తను ఏమైనా కూడా అన్నీ సర్దుకుపోతున్నాడు. మనం దేని గురించి ఇన్వాల్వ్ కాకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండడం ముఖ్యం. వాళ్ళు ఎన్ని రోజులైనా ఉండనివ్వు, నువ్వు మాత్రం ఏమనకమ్మా, రావాలని కూడా ఫోర్స్ చేయకు అని చెప్తుంది లక్ష్మి. శ్రీమన్ వినిత అమెరికాలో అడుగు పెట్టగానే తనుండే హౌస్కి తీసుకెళ్తాడు. ఆ రోజు రెస్ట్ తీసుకుని శ్రీమన్ వినిత చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక 15 డేస్ వరకు అన్నీ తిరిగి చూస్తూ ఉంటారు. తను ఏది కోరినా అన్నీ చేస్తూ ఇచ్చేస్తాడు. తను హ్యాపీగా చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు శ్రీమన్ వినిత ఒక ప్యాలెస్ లాంటి దాని దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక రింగ్ డైమండ్తో ఉంటుంది. అది చాలా కాస్ట్, దాన్ని ఇష్టపడుతుంది. శ్రీమన్ తీసుకోవాలని ట్రై చేస్తాడు, కానీ అది ఆల్రెడీ బుక్ అయిపోయిందని చెప్తాడు ఆ ఓనర్. వినిత అడిగింది, కొనియలేకపోయానని బాధపడతాడు. వినిత దగ్గరకు వచ్చి అది ఎవరో తీసుకున్నారట అంటాడు. అది చాలా బాగుందండి, రింగ్ డైమండ్తో నాకు కావాలి అని చెప్తుంది. మళ్ళీ ఒకసారి శ్రీమన్ వెళ్ళి, నేను ఇంకా కొంచెం ఎక్కువ కాస్టే పే చేస్తాను, ఇది ఇవ్వగలరా అని అడుగుతాడు. సారీ సార్, మేమైతే ఇన్ఫామ్ చేస్తాం సార్, సార్కి ఒకవేళ ఇస్తే మీకు ఫోన్ చేస్తాం, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అని చెప్తాడు. సరే అని శ్రీమన్ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తాడు. వినీత మొత్తం అక్కడుండే కల్చర్కి అక్కడ తగ్గట్టుగా డ్రెస్సులు వేసుకోవడం, తయారవడం చేస్తూ ఉంటుంది. శ్రీమన్కి కొంచెం నచ్చకున్నా కానీ అడ్జస్ట్ అయ్యి సంతోషంగా భార్యని ఇంకా సంతోషపెట్టాలని చూసుకుంటున్నాడు. ఆ రోజు క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తారు. తనకు నచ్చిన ఒక స్లీవ్లెస్ డ్రెస్ తీసుకొని వచ్చి వినీతకి వేసుకోమంటాడు. బెడ్రూమ్లో మొత్తం క్యాండిల్స్ తోటే ఉంటుంది. వినీత రెడ్ డ్రెస్ వేసుకుని వచ్చి అక్కడ నిలబడుతుంది. అలా శ్రీమన్ చూసేసరికి మత్తిపోతుంది. తను కనిపించే అందాలన్నీ చూస్తూ వినీత దగ్గరకు వచ్చి చేతిలో చేయి వేసి, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ చేయి వదిలిపెట్టను అని చెప్తాడు. అలా అని భార్యను దగ్గరకు తీసుకుని మెల్లగా తన నడుం మీద చేతులు వేస్తూ తను వేసుకున్న డ్రెస్సును విప్పేసి ఆ రోజు వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అప్పటికే 1 మంత్ పైగా వాళ్ళు ఎంజాయ్ చేసి అన్ని టూర్లు వేసుకుని ఫుల్గా తిరుగుతారు. ఇప్పుడు కొంచెం నేను వర్క్ గురించి చూసుకోవాలి. అక్కడున్న కొన్ని కంపెనీలతో డీల్ కుదిరించుకొని వర్క్ బిజీలో పడిపోతాడు 10 రోజులు. వినితకి చికాకు అనిపిస్తుంది. 10 రోజుల నుంచి ఒక్కతే ఉండడం వల్ల శ్రీమన్ ఎప్పుడో నైట్ రావడం అంతా మంచిగా అనిపించదు. తనైనా కాసేపు తిరిగొద్దామని చెప్పి వాళ్ళు ఉన్న ఏరియాకి కాఫీ తాగడానికి వెళ్తుంది. అది కాఫీ తాగడానికైనా చాలా బాగుంటుంది. ఆ హోటల్ అక్కడికి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చుంటుంది. వెనక నుంచి ఒక రెండు చేతులు వచ్చి వినిత కళ్ళు మూస్తారు. వినిత కళ్ళు మూసేసరికి ఆ చేతితో తడుముతూ కొత్తగా స్పర్శ తగులుతుంది. ఎవరో అన్నట్టుగా తీయాలని ట్రై చేస్తుంది, కానీ రాదు. కాసేపటికి ఆ రెండు చేతులు తీసేసి వినితకి ఎదురుగా నిలబడతాడు. వినిత ఆ వ్యక్తిని చూసేసరికి షాక్ అవుతుంది. తనకి తెలియకుండానే కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. వినిత ఏం చేస్తుందో అర్థం కాక ఆ వ్యక్తిని గట్టిగా హాక్ చేసుకుని అతని గుండెల మీదే పడి ఏడ్చేస్తుంది. అతను వినితని తన రెండు చేతులతో హాక్ చేసుకుని ఓదారుస్తాడు. కాసేపు అయ్యాక వినిత తేరుకుని, అయ్యో నేను తప్పు చేశాను అని చెప్పి ఆ వ్యక్తికి దూరం జరుగుతుంది.
లోకేష్, ఎన్ని సంవత్సరాలు కనపడ్డావు, ఇక్కడ ఉంటున్నావా అని అడుగుతుంది. అవును వినిత, ఇక్కడే సెటిల్ అయ్యాను, కూర్చో మాట్లాడుకుందాం అని చెప్పి వినితని కూర్చోబెట్టి వినిత ఎదురుగా లోకేష్ కూర్చుంటాడు. ఏంటి వినిత, ఒక్కదానివే వచ్చావు, మీ హస్బెండ్ ఎక్కడా? తను ఆఫీస్ వర్క్లో కొంచెం బిజీగా ఉన్నాడు, అందుకే బోర్గా ఫీల్ అయ్యి ఇక ఇలా వాకింగ్ లాగా వచ్చాను అంటుంది. అదేంటి, కొత్తగా పెళ్ళైంది కదా, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా, ఇప్పుడు ఆఫీస్ వర్క్ ఏంటి? అదేం లేదు, 1 మంత్ అన్ని టూర్లు వేసుకొని తిరిగాం, ఇక్కడ ఏదో కంపెనీ కోసం అని వచ్చాడు, దాన్ని చూసుకోవడానికి వెళ్ళాడు. నేను అలా కూడా వదిలిపెట్టలేకపోయేవాడిని తెలుసా, నిన్ను ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండలేను, నేను నిన్ను పెళ్లి చేసుకోంటే అని చెప్తాడు లోకేష్. అదేం లేదు లోకేష్, శ్రీమన్కి నేనంటే చాలా ప్రేమ, ఎప్పుడు నన్ను వదిలిపెట్టి ఉన్నాడు, కానీ వర్క్ కూడా చూసుకోవాలి కదా, ఆ బిజీలో ఉన్నాడు అంతే. ఇక్కడికి వచ్చిందే నా కోసం, ప్రైవసీ కావాలని. తన విజిటింగ్ కార్డు ఇచ్చి, ఇది నేనుండే ఏరియా, నీకు ఎప్పుడైనా బోరుగా అనిపిస్తే నా దగ్గరకు వచ్చేయ్ అంటాడు. సరే నేను వెళ్తాను అని చెప్పి వినిత వెళ్ళిపోతుంది. లోకేష్ మాత్రం వినితనే చూస్తున్నాడు, చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నానని. వినితకి ఇంట్లోకి వచ్చాక బెడ్ మీద పడుకొని ఆలోచిస్తుంది, ఏంటి లోకేష్ ఇన్ని సంవత్సరాలు కనపడ్డాడు, నేనేంటి ఇలా బిహేవ్ చేశాను, తనని హక్ చేసుకుని ఏడవడం ఏంటి, నాకు తెలియకుండా నేను ఏడుపు వచ్చేసింది. మొట్టమొదటిసారిగా నా మనసు నచ్చినవాడు లోకేష్. కాలేజీ చదువుకునే రోజుల్లోనే నేను బాగా ఇష్టపడ్డాను, కానీ లోకేష్ సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఎంత తీసేయాలనుకున్నా నా మనసులో నుంచి పోలేదని ఇప్పుడు అర్థమైపోతుంది. తన స్పర్శ ఎంత బాగుంది, తన గుండెల్లో ఒదిగిపోతే ఎంత హాయిగా అనిపించింది అని నవ్వుకుంటూ పడుకుంటుంది. శ్రీమన్ లేటుగా వస్తాడు. వచ్చి వినిత దగ్గరకు వచ్చి పడుకున్న వినితను నుదుటిపై ముద్దు పెట్టుకుని తన ఫ్రెష్ అయ్యి గట్టిగా దగ్గరకు తీసుకుని తను కూడా పడుకుంటాడు. ఉదయమే శ్రీమన్ లేచి చకచకా ఫ్రెష్ అయి వెళ్ళిపోతున్నాడు. వినిత లేచేసరికి 10 అవుతుంది. మెల్లగా వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చూసేసరికి టేబుల్ మీద ఒక లెటర్ ఉంటుంది. హాయ్ రా బుజ్జి, ఏమనుకోకు, ఈరోజు మార్నింగ్ ఏ వర్క్ ఉంది, అందుకే నిన్ను నిద్ర లేపడం ఇష్టం లేక ఇలా లెటర్ రాసి వెళ్తున్నాను. నువ్వు టిఫిన్ ఆర్డర్ చేసుకో, లేకుంటే ప్రిపేర్ అయినా చేసుకో, నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి ఉంటుంది. వినితకి ఆ రోజుగా నీరసంగా అనిపిస్తుంది. తనని కిచెన్లో వెళ్ళి టీ పెట్టుకుని తాగుతుంది. కాసేపు అయ్యాక వినితకి ఫోన్ వస్తుంది. ఎవరో నెంబర్ అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లోకేష్ ఫోన్ ఎత్తగానే లోకేష్ గొంతు వినపడేసరికి వినితకి తన జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి. చెప్పు లోకేష్ అంటుంది. ఏం చేస్తున్నా వినిత? ఏం లేదు, ఇప్పుడే టిఫిన్ తిన్నాను, కూర్చునున్నాను, బోర్ కొడుతుంది అంటుంది. అదేంటి మీ హస్బెండ్ లేడా? మార్నింగ్ వెళ్ళిపోయాడు, వర్క్ బిజీలో ఉన్నాడు కదా. అయితే నేను కారు పంపిస్తాను, నువ్వు మా ఇంటికి రా, మా ఇల్లు అంతా చూద్దాం, మళ్ళీ మీ హస్బెండ్ వచ్చే టైంకి వెళ్ళు అని చెప్తాడు. వినితకి సరే అని ఫోన్ పెట్టేస్తుంది. లోకేష్ కోసం తన మిల్కీ వైట్ శారీ కట్టుకుని రెడీ అయ్యి ఉంటుంది. కారు వచ్చిన శబ్దం కాగానే బయటకు వచ్చి అందంగా తయారయ్యి లోకేష్ పంపించిన కారులో వెళ్తుంది. లోకేష్ వాళ్ళ ఇల్లు చూసేసరికి వినితకి మతిపోతుంది. అమెరికాలో ఇలా ఉండడం అంటే చాలా రిచ్ అయితేనే ఇల్లు కట్టుకోగలుగుతారు అనుకుంటుంది. లోకేష్ వినితకి ఎదురుగా వచ్చి హక్ చేసుకుంటాడు.
వినితని ఇంప్రెస్ చేయాలని తనకు నచ్చినవన్నీ గిఫ్ట్గా ఇస్తుంటాడు. అవి ఎప్పుడు చూడని గిఫ్ట్ అయ్యేసరికి వినితకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన మనసంతా అదొకలాగా అయిపోతుంది. లోకేష్ మాత్రం వినితను నవ్విస్తూ ఎంజాయ్ చేపిస్తూ ఆ రోజంతా గడిపిస్తాడు. ఇద్దరూ కలిసి లంచ్ చేస్తారు. రాత్రి అయింది కూడా తెలియకుండా ఉంది. అంతలా లోకేష్తో సమయం గడిపింది. అప్పుడే నైట్ అయిపోయిందా అన్నట్టుగా ఉంది. వినిత కూర్చొని ఉంటుంది. లోకేష్ వచ్చి వినిత కాళ్ళ దగ్గర కూర్చొని తన పాదం పట్టుకుని తన మోకాళ్ళ మీద పెట్టుకుంటాడు. తన స్పర్శ తగిలేసరికి వినితకి ఒళ్ళంతా జలధరించినట్టుగా అవుతుంది. తన పాదాలకు పట్టీలు పెడతాడు. అలా పెడుతుంటే వినిత లోకేష్ని చూస్తుంది. తన కళ్ళల్లో నా మీద ప్రేమ కనపడుతుంది అనుకుంటుంది. ఆ పట్టీలు కూడా ఎంతో అందంగా ఉంటాయి. వినితకి లోకేష్ చేతి స్పర్శ తగిలేసరికి అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఏదో ఫీలింగ్లో చాలా ఆనందపడుతూ ఉంటుంది. కారు ఇచ్చి తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని డ్రైవర్కి పంపిస్తాడు. శ్రీమన్ అప్పుడే ఇంటికి వచ్చేసరికి వినిత ఉండదు. కంగారు పడిపోతాడు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది చెప్పి చుట్టూ ఏరియా అంతా తిరిగి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక కారులో నుంచి వినిత దిగుతుంది. శ్రీమన్ ఆశ్చర్యపోతాడు. వినితకి ఇక్కడ ఎవరు తెలుసు? ఆ కారు ఎవరిది? ఆ కారు చాలా రిచ్గా కనిపిస్తుంది. శ్రీమన్ కొంచెం ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతాడు. శ్రీమన్ వినిత దగ్గరకు వచ్చి, ఎటు వెళ్ళా వినిత, నీకోసం అంతా తిరుగుతున్నాను, నీకు ఇక్కడ ఎవరు తెలియదు కదా అంటాడు. లేదండి, నేను మామూలుగా వాకింగ్ చేస్తుంటే ఈ పక్కనే మా ఫ్రెండ్ కలిసింది, తను ఇక్కడే సెటిల్ అవుతట, వాళ్ళ ఇంటికి రమ్మని ఫోర్స్ చేస్తే వెళ్ళాను, ఇప్పుడు డ్రాప్ చేయించిందని చెప్తుంది. ఓ వెరీ గుడ్, ఓకేలే, నీకు బోరు కొట్టకుండా కంపెనీ దొరికింది, అప్పుడప్పుడు వెళ్ళు, తనను కూడా రమ్మన్నానని చెప్తాడు. ఇద్దరు కలిసి ఇంట్లోకి వెళ్తారు. శ్రీమన్ ఫ్రెష్ అయ్యి వంట చేస్తాడు. వినిత శ్రీమన్ ఇద్దరు కలిసి తింటారు. పడుకోవడానికి వెళ్తే వినితకి ఎందుకో చాలా సంతోషంగా కనిపిస్తుంది వినిత ముఖంలో. శ్రీమన్ దగ్గర తీసుకుంటూ, ఏంటి చాలా అందంగా ఉన్నావు, ఫేస్లో గ్లో వచ్చింది, ఎందుకు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు. అప్పుడు కొంచెం తడబడి, ఏం లేదండి, చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ కలిసింది కదా, అందుకే హ్యాపీగా అనిపించింది అని బెడ్ ఎక్కి పడుకోబోతూ ఉంది. వినిత ఆగు అని పాదాలను చూస్తాడు. పట్టీలు కనపడతాయి. వినిత, పట్టీలేంటి బాగున్నాయి, నీ పాదానికి అందం వచ్చింది. అది మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందండి, ఇంటికి వెళ్ళాను కదా అక్కడే పెట్టుకొని వచ్చాను. ఓ సూపర్, చాలా బాగున్నాయే అని చెప్పి తన పాదాల మీద ముద్దు పెట్టుకుంటాడు. అలాగే శ్రీమన్ మీద వినిత పాదాలను ముద్దు పెట్టుకుని తన ఒళ్ళంతా ముద్దులతో ముంచెత్తాలని తన దగ్గర తీసుకుంటాడు. వినితకి మాత్రం లోకేష్తో ఫీలింగ్లోనే ఉంది. శ్రీమన్ ఎంత దగ్గరికి తీసుకున్నా తను సహకరించకపోయేసరికి వదిలేస్తాడు. శ్రీమన్కి ఏం అర్థం కాదు, కొత్తగా బిహేవ్ చేస్తుందని అనుకుంటాడు. తను అలసిపోయిందేమో అని చెప్పేసి పడుకుంటాడు శ్రీమన్. వినితకి మాత్రం అలాంటిది బాధ ఏమీ లేదు, ఏమైనా లోకేష్ ప్రపంచంలోనే ఉంటుంది, అలానే ఊహించుకుంటూ పడుకుంటుంది. శ్రీమన్ ఎప్పట్లానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అక్కడ వర్క్ బిజీలోనే ఉంటాడు. వినితతో ఎక్కువగా గడపలేకపోతున్నానని బాధపడుతున్నాడు. కానీ వినిత మాత్రం ఏం పట్టించుకోకుండా లోకేష్ని ఎప్పుడెప్పుడు కలవాలా అని మధురానుభూతిని పొందాలి అన్నట్టుగానే చూస్తూ ఉంది. లోకేష్ మాత్రం వినితకి మంచి కాస్ట్యూమ్స్, డ్రెస్సెస్, హై హీల్స్ అన్నీ పంపిస్తాడు ఇంటికి. లోకేష్ ఏది ఇచ్చినా తనకి కొత్త కొత్తగా అనిపిస్తుంది. కానీ నేను ఏమి చేస్తున్నానో ఆలోచన వినితకి రావట్లేదు. శ్రీమన్కి కూడా ఏం చెప్పడం లేదు. శ్రీమన్ కూడా వర్క్ బిజీలో గమనించడు.
ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, తను కారు పంపిస్తుంది, కొంచెం లేట్ అవ్వచ్చు, మీరేం కంగారు పడకండి అని చెప్తుంది శ్రీమన్తో. ఓకే, నేను డ్రాప్ చేయనా, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అంటాడు. లేదు లేదు, తనే కారు పంపిస్తుందని చెప్తుంది. ఓకే అని చెప్పేసి శ్రీమన్ వెళ్ళిపోతాడు. వినితకి ఎలా రెడీ కావాలి, తనకు ఎలా కొత్తగా కనపడాలన్న ఆలోచనతో ఒక మంచి చీర తీసుకుంటుంది. లెమన్ ఎల్లో కలర్ శారీలో స్లీవ్లెస్ బ్లౌజ్తో ఉల్లిపొర లాంటి చీర కట్టి తన అందాలన్నీ కనిపించకుండా నడుము మడతలు కనిపించే విధంగా బొడ్డు కిందికి చీర కట్టి ఒక మగవాడు చూడంగానే ఆకర్షణకు గురి కావాలన్నట్టుగా కట్టుకుంటుంది చీర. తను ఒక 10 సార్లు అద్దంలో చూసుకుని వినిత దానికి తగ్గ బ్యాంగిల్స్ వేసుకుని తను ఇచ్చిన స్ప్రే మత్తుగా ఉంటుందని ఆ స్ప్రే బాడీకి స్ప్రే చేసుకుని తను రెడీగా ఉన్న కారులో వినిత వెళ్ళిపోతుంది. లోకేష్ ఇంట్లోకి అడుగు పెట్టగానే వినితకు ఒక మత్తులాగా అనిపిస్తుంది. ఇల్లంతా మంచి సువాసన కలిగి ఉంటుంది. తనకి ఏదో మైకం వచ్చినట్టుగా ఉంటుంది. తనకొచ్చే ఫీలింగ్ అతన్ని కలుస్తానన్న సంతోషంలో ఎక్కువ అవుతూ లోకేష్కి ఎదురుగా వెళ్తుంది వినిత. వినితను లోకేష్ చూడగానే మత్తిపోతుంది. తను చీర కట్టుకున్న విధానం లోబొడ్డు కనపడుతుంది. నడుము వంపుల్లో తన అందాలన్నీ చూస్తూ తన నడుము మడతలపై తన చేయి వేసి దగ్గరకు లాక్కొని తన పెదాల్ని అందుకుని ముద్దు పెడతాడు. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళిద్దరికీ తెలియదు. అలానే వినితను బెడ్రూమ్లోకి ఎత్తుకుని పోయి తన చేతితో తన అందాలన్నీ తాకుతూ చీర కుచ్చులు విప్పుతూ కొంగుని తీసేస్తూ తన అందాలు తన పెదాలతో తాకుతూ ముద్దు పెడుతూ వినితకి స్వర్గం అంటే ఏందో చూపిస్తాడు. తన మనసు పడ్డవాడితో ఎంత సుఖం ఉంటుందో వినితకి తెలుస్తుంది. ఇద్దరు అదే మూడ్లో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. అలా 4-5 సార్లు వాళ్ళ కలయిక కలుస్తారు. అంతగా ఫీల్ అవుతుంది వినిత. తన మనసు తన శరీరం అన్నీ ఆయనకి అర్పించేస్తుంది. ఆ క్షణాన శ్రీమన్ తనకు గుర్తుకు రాలేదు. వినిత మెల్లగా లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. మళ్ళీ అదే చీర కట్టుకుని లోకేష్ ముందు నిలబడుతుంది. లోకేష్కి ఎంత అనుభవించినా కోరిక తీరక వినితని దగ్గరకు లాక్కుని తన పెదాలను కొరుకుతూ ముద్దులో ఉండే మాధుర్యాన్ని చూపిస్తున్నాడు. వినిత లోకేష్ని నెట్టి, చాలా లేట్ అయింది లోకేష్, శ్రీమన్ వస్తాడు, నువ్వు నాతోటి ఉండిపో, నీకు స్వర్గం అంటే ఏంటో చూపిస్తాను, నీ అందాలు చాలా వేస్ట్ ఉండడం నాకు నచ్చట్లేదు, రోజుకొక తీరుగా నీకు సుఖం అంటే ఏంటో చూపిస్తాను, నాతో ఉన్న ఫీలింగ్ ఎలా ఉంది అని అడుగుతాడు. లోకేష్ని మొత్తం దగ్గరికి తీసుకుని తన బాడీ అంతా ప్రతి ఒక్క పాటు అతనికి తగిలేటట్టు హత్తుకుని, నువ్వు ఎంత సుఖాన్ని ఇచ్చావో నాకు తెలుస్తుంది, నీ మీద మనసు పడ్డాను కాబట్టే ఆ సుఖాన్ని పొందాను, ఇంత ఫీల్ నేను శ్రీమంత్తో కూడా అనుభవించలేదు అంటుంది. లోకేష్ మాత్రం తన చేతిని నడుము మీద ఆడిస్తూ ఇంకా దగ్గరికి తీసుకుంటూ తన బ్లౌజులోకి చేయి పెట్టి బ్లౌజ్ తీసేయాలని చూస్తాడు. వినిత సుతారంగా లోకేష్ చేతిని పక్కకి నెట్టి, మళ్ళీ రేపు కలుద్దాం, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పి వినిత అదే కారులో వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి శ్రీమన్ ఉంటాడు. వెళ్ళగానే బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద ఒరిగిపోతుంది. శ్రీమన్ ఎప్పటిలాగానే వినిత పక్కకొచ్చి పడుకుంటాడు. వినిత అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. వినితని దగ్గరికి తీసుకోబోతాడు. శ్రీమన్ ప్లీజ్, నేను టైర్డ్ అయిపోయాను, పడుకుంటాను అంటుంది వినిత.
నేను పట్టించుకోవట్లేదని కోపం వస్తుందారా బుజ్జి? ఇంకొక 10 డేస్ అయితే వర్క్ అయిపోతుంది. మళ్ళీ అన్నీ తిరిగేసి వద్దాం, చాలా ఎంజాయ్ చేద్దాం. నీకు ప్రైవసీ కోసమే కదా ఇక్కడికి వచ్చాం. తెలుసు శ్రీమన్, ఇవాళ ఒక్కరోజు పడుకుంటాను అని చెప్పి పడుకుంటుంది. శ్రీమన్ కూడా పడుకుంటాడు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళడు, శ్రీమన్ ఇంట్లోనే ఉంటాడు. లోకేష్ నుంచి ఫోన్ వస్తుంది వినితకి. కొంచెం కంగారు పడుతుంది. శ్రీమన్ ఉన్నాడు, అయినా లిఫ్ట్ చేయకపోతే బాగోదని లిఫ్ట్ చేస్తుంది. ఎలా ఉన్నావురా, ఎలా ఉంది మన ఇద్దరి తీయని జ్ఞాపకం, ఇవాళ ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతాడు. ఈరోజు తన ఇంట్లోనే ఉన్నాడు, రాలేను. ఒక్కరోజు మరిపించిపోతావా? మన ఇద్దరి మధ్యలో ఇది రోజు కంటిన్యూ ఉండాల్సిందే. అలా అంటే నడవదు లోకేష్, తను ఉన్నప్పుడు నేను రాలేను. నేను నా దగ్గర పనిచేసే ఒక రీటా అనే అమ్మాయి ఉంది, ఆమెను పంపిస్తాను, ఆమెను ఫ్రెండ్ అని చెప్పు, ఇద్దరం పిక్చర్కి వెళ్తున్నామని చెప్పి వచ్చేసాయి నా దగ్గరికి అని చెప్తాడు. వినిత ఎప్పట్లాగానే ఫ్రెష్ అయి శ్రీమన్ ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటున్నాడు. వంట అంతా ప్రిపేర్ చేశాక శ్రీమన్ రండి తిందామని చెప్తుంది. ఇద్దరు కలిసి తింటారు. ఇంతలో వాళ్ళ డోర్ బెల్ మోగుతుంది. వినితకి కొంచెం భయంతో చెమటలు పడుతున్నాయి. శ్రీమన్ వెళ్ళి డోర్ తీస్తాడు. ఎదురుగా రీటా ఉంటుంది. హాయ్ సార్, నేను వినిత ఫ్రెండ్ని అని చెప్తుంది. ఓ అవునా మేడం, కమింగ్ అంటాడు. వినిత రీటా దగ్గరికి వస్తుంది. ఏంటి రీటా, ఎటైనా ప్రోగ్రామా వచ్చావు అని అడుగుతుంది. కొంచెం మా పాపకి షాపింగ్ చేయాలి, నీకు కూడా ఇక్కడ తెలియదు కదా, నాతో పాటు వస్తే షాపింగ్ చేయొచ్చు, నేను తీసుకెళ్దామని వచ్చాను అని చెప్తుంది. సారీ రీటా, మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నాడు, నేను తనతో స్పెండ్ చేయాలి, రాలేను అంటుంది. శ్రీమన్ చూసి పర్వాలేదు వినిత, వెళ్ళిరా, ఈవినింగ్ వరకే వచ్చేసాయి, నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటాను, నీకు బోర్ కొడుతుంది కదా అని పంపిస్తాడు. రీటా thank you Shriman అని చెప్తుంది. వినిత వెళ్ళి మంచిగా డ్రెస్ వేసుకుని రీటాతో వెళ్తుంది. లోకేష్ ఇంటికి వెళ్తున్న దారి మధ్యలోనే రీటా దిగిపోతుంది. లోకేష్ ఇంట్లోకి వెళ్ళేసరికి ఎక్కడా కనపడ్డు వినితకి. వినిత తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. డోర్ తీసి లోపలికి అడుగు పెట్టగానే తన మీద మొత్తం పూల వర్షం కురుస్తుంది. అలాగే పూలను చూస్తుంది. చాలా డెకరేట్ చేసి పెడతాడు. అన్ని బెలూన్స్ తోటి పర్ఫ్యూమ్ స్మెల్ మత్తుగా వస్తుంది. రూమ్లోకి వెళ్ళగానే వినిత మత్తులోకి వెళ్ళిపోతుంది. లోకేష్ వెనక నుంచి వచ్చి నడుమును చేతులతో పట్టుకొని దగ్గరికి తీసుకుని ముద్దుల వర్షం కురిపిస్తూ ఇంత లేటుగా వస్తావా అని తన బట్టలన్నీ తీసేస్తూ తనని నగ్నంగా బెడ్ మీద పడేస్తాడు. తనని ఆక్రమించుకొని ఇద్దరు కలిసి సుఖాన్ని పొందుతారు. అలా వాళ్ళిద్దరూ ఎన్నిసార్లు ఉన్నారో వాళ్ళకే తెలియదు. రూమ్లో మాత్రం స్ప్రేతో వినిత ఒక లోకంలోకి వెళ్ళిపోతుంది. ఇద్దరు శరీరాలు అలసిపోయి అక్కడికి పక్కకు తిరిగి పడుకుంటారు. వినిత లేచి ఫ్రెష్ అయ్యి లోకేష్ని దగ్గర తీసుకుని ముద్దు పెడుతూ నిన్ను వదిలి ఉండలేను లోకేష్ అంటుంది. పెదాల మీద ముద్దు పెడుతూ తనకు గుర్తుగా పెదాలని కొరుకుతూ నువ్వు వచ్చేసి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అంటాడు. నీకు నమ్మకం లేదు కదా అని చెప్పి కబోర్డ్లో ఉన్న ఒక బాక్స్ తీసి అందులో ఉన్న రింగ్ వినితకి తొడుగుతాడు. రింగ్ని చూసి షాక్ అవుతుంది. అప్పుడు శ్రీమన్ షాపింగ్కి వెళ్ళినప్పుడు తను ఇష్టపడింది, కానీ అది ఎవరో తీసుకున్నారని చెప్పేసరికి బాధపడుతుంది వినిత. అదే ఉంగరం తన చేతికి ఉండేసరికి తను చాలా సంతోషంగా ఫీల్ అవుతూ లోకేష్ని మరింత దగ్గరగా హత్తుకుంటుంది. లోకేష్, ఈ రింగ్ నేను ఫస్ట్ చూశాను, శ్రీమన్ తీసుకునే లోపే ఎవరో బుక్ చేశారని చెప్పారు. నేనే తీసుకున్నాను నీకోసం. నా కోసమా? నేనెప్పుడు ఇక్కడ ఉండేది నీకెలా తెలుసు?
మీరిద్దరు ఇండియా నుంచి ఇక్కడ ఫ్లైట్ దిగేటప్పుడే మీ ఇద్దరిని ఎయిర్పోర్ట్లో చూశాను. నువ్వు చూడలేదు, నిన్ను చూడగానే బాగా నచ్చావు, అందుకే నిన్ను ఎలా అయినా కనుక్కోవాలని చెప్పి నేను ఫాలో అయ్యాను. ఒక 1 మంత్ వరకు మీరు చాలా బిజీగా ఉన్నారు. తర్వాత నువ్వు ఆ షాప్కి వెళ్ళడం చూశాను. అప్పుడు ఆ రింగ్ నీకోసమని నేనే తీసుకున్నాను. అక్కడే ఉన్నాను, నీకు తెలియదు. ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకుని రింగు పెట్టాలని, నా చెలి మనసుకి నచ్చిన ఉంగరం ఈ చెలికాడు పెట్టాలి కదా, అందుకే తీసుకున్నాను అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.